నమస్కారం అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. మరి ప్రతి పండుగ కూడా ఎంతో వైశిష్టమైనది మన సనాతన ధర్మంలో. కాకపోతే మరి కలిపురుషుడి యొక్క ప్రభావమో ఏమో మొత్తానికి అసలుని వదిలి నకిలీని పట్టుకుని వేలాడుతూ ఉన్నాం. ప్రతి పండుగ చేసుకుంటాం, కానీ పరమార్థాన్ని మాత్రం వంట పట్టించుకోం. జస్ట్ అలా మూసలో కొట్టుకుపోతున్నాం అంతే. సో ఈ సందర్భంగా ఒక విలువైన విశ్లేషణతో పాటుగా ఒక చిన్న ఉపోద్ఘాతం ఏంటి అంటే, ముందుగా మన సనాతన ధర్మంలో ప్రతి పండుగ వైశిష్ట్యము కలిగి ఉన్నది అని మనం నమ్మాలి. దానికి తోడుగా అవి ఎంతో చరిత్ర కలిగినవని, మరెంతో గొప్పవి అని, మనకి ఆరోగ్య రహస్యాలను బోధిస్తున్నవని, చెడుపైన గెలిచిన ప్రతి సందర్భంలోనూ చేసుకుంటున్నవని, మనుషుల్ని కలిపేవని, ప్రకృతి హితకరమైనవని, అంటే ప్రకృతికి సంబంధించినవని అని చెప్పి మన ప్రతి పండుగని కామన్గా మనం భావించాలి. అలా కాకుండా మనం ఎక్కడున్నాము, ఎలా చేస్తున్నాము అంటే మన పండుగల యొక్క గొప్పతనాన్ని మసకబారుస్తూ ఉన్నాం, మనము మసకబారిపోతున్నాం, పిచ్చి కేకలు వేస్తున్నాం. ప్రతి పండుగకి సందర్భం లేదు, సమయం లేదు, పిచ్చి కేకలు వేస్తూ ఉన్నాం. అన్నీ మనకి జనవరి 1 లాగే సాగుతూ ఉంటాయి. కానీ అది కరెక్ట్ కాదు. క్రమశిక్షణ చాలా ముఖ్యం. ఎందుకు చేస్తున్నామో మర్చిపోతూ ఉన్నాం మనం మన పండుగల్ని. ఉన్మాదంతో ఊగిపోతూ ఉన్నాం. ఈ పదం వాడటానికి ఎటువంటి శంక లేదు. ఉన్మాదంతో ప్రతి పండుగకి ఊగిపోతూ ఉన్నాం అంతే. తాగి ఊగిపోతూ ఉన్నాం కూడా, ఇది కూడా యాడ్ చేసుకోవచ్చు. రసాయనాల బారిన పడుతూ ఉన్నాం. అడాప్ట్ చేసుకునే ప్రాసెస్లో మనం కల్తీని అడాప్ట్ చేసుకుంటున్నాం, మనం వాడే వస్తువుల్లో కావచ్చు ఇలా. సో ఆలోచనలు కల్తీ అవుతున్నాయి, పదార్థాలు కల్తీ అవుతున్నాయి. వైశిష్టమైనటువంటి పండుగలు ఇలా మనకి మారిపోతూ ఉన్నాయి. మరి ఈ సందర్భంగా మనం doctor Aravalli Jagannathaswamy senior journalist వారు అందించినటువంటి ఒక సమగ్ర కథనాన్ని పరిశీలిద్దాం. దయచేసి వీడియోని ఇక్కడి నుంచి ఎక్కడ మధ్యలో ఆగకుండా చూడండి. హోలీ పండుగ వర్తమానంలో భావిస్తున్నట్లుగా కేవలం రంగులు చల్లుకునే పండుగ కాదు. ఆధ్యాత్మిక కోణంలోనూ ఇందుకు సంబంధించిన పౌరాణిక గాథలు చూస్తే దాని యథార్థ స్వరూపం బోధపడుతుంది. ఈ పండుగ, దీని విశిష్టతల గురించి ఎన్నో కథనాలు ఉన్నాయి. ఒక ప్రత్యేక ఉద్దేశ్యంతో ప్రారంభమైనటువంటి ఈ ఉత్సవానికి కాలక్రమంలో అనేక రకాల ప్రాముఖ్యతలు ఏర్పడ్డాయి. అన్ని వర్గాలను చేరదీసి చిన్న పెద్ద, ధనిక బీద, అధికార అనధికార లాంటి భేద భావాలకు అతీతంగా హిందూ జాతి వీరత్వాన్ని, ఏకత్వాన్ని, అఖండత్వాన్ని స్ఫురింపచేసే మహత్తర పర్వదినంగా దీన్ని జరుపుకుంటూ ఉన్నారు. శ్రీకృష్ణుడు మొట్టమొదటిగా గోపీ గోపికలతో హోలీ ఆడాడని పురాణోక్తి. అయితే ఆయన ఆడిన ఆటకు వర్తమానంలో మనం జరుపుకునేటటువంటి పండుగకు అంతరం ఎంతో ఉంది. జ్ఞాన విజ్ఞాన రూపాలనే రంగులు మోక్ష సాధనకు చక్కటి మార్గాలు అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ ఉపదేశించాడు. జ్ఞానమనే గులాంతో, విజ్ఞానమనే కుంకుమ రంగుతో తన భక్తుల మనసులను పరిశుద్ధపరిచి వారిలో పవిత్రతను నింపి మైమరిపింపజేసేందుకే ఈ క్రీడ ఆడాడు అని చెప్పి యోగులు వ్యాఖ్యానించారు. యమునా తీరంలోని బృందావనంలో శ్రీకృష్ణుడు గోపికలపై వసంతాన్ని చిలకరిస్తే వారు ప్రేమాతిశయముతో ఆయనపై పన్నీరు పుష్పాలు విరజిమ్మారు అని చెప్పి శ్రీమద్ భాగవతం చెబుతోంది. సమస్త కలహాలకు ఈర్ష్య ద్వేషాలే మూల కారణమని, జ్ఞానయోగాల ద్వారానే వాటిని తొలగించడం సాధ్యమని, అప్పుడే ఆత్మ పరమాత్మల కలయికకు మార్గం ఏర్పడుతుందని ఆధ్యాత్మిక తత్వవేత్తలు అంటారు. సామాజిక కోణంలో చూస్తే హోలీ సామాజిక పర్వదినం. అంతవరకు మనోవైషమ్యాలు కలిగి ఉన్నవారు పండుగ వేళ పరస్పరం రంగులు చల్లుకోవడం, ఆలింగనాలు చేసుకోవడం కనిపిస్తుంది. అలా ఈర్ష్య ద్వేషాలు కొంతవరకైనా సమసిపోతాయని విశ్వాసం. అయితే ఈ చర్యలు అప్పుడప్పుడు అక్కడక్కడ వికటిస్తూ ఉంటాయి. జ్ఞానమనే రంగులలో మానవులు తమ ఆత్మలను పరమాత్మలో విలీనానికి ప్రయత్నించాలి అనే ఆధ్యాత్మిక చింతనకు బదులుగా వర్తమానంలో కేవలం వేడుక కోసమే ఈ పండుగను జరుపుకుంటున్నారనే వ్యాఖ్యానాలున్నాయి. జనం వ్యవహార శైలి అందుకు భిన్నంగా లేదనే చెప్పవచ్చు. హద్దు దాటితే చేదు అనుభవాలు ఎదురవుతాయనేందుకు బలవంతంగా రంగులు చల్లటం, మద్యపానం, శృతిమించిన మాటలతో వేళాకోళాలు ఇవన్నీ కూడా ఉదాహరణలు. హోలీకి సంబంధించి యుగానికి ఒక కథ ప్రచారంలో ఉంది. కృతయుగంలో హోళిక, హిరణ్యకశిపుడి సోదరి, ఈ హోళిక అనే రక్కసి తన ఒడిలో కూర్చున్న వారిని భస్మం చేయగల వరాన్ని పొందింది. హిరణ్యకశిపుడు తన పుత్రుడు ప్రహ్లాదునితో హరినామస్మరణను మాన్పించే క్రమంలో పలు రకాల దండనలు విధించాడు. అయినా మార్పులేని కుమారుణ్ణి భస్మం చేయాలని సోదరిని ఆదేశించాడు. ఆమె ప్రహ్లాదుడిని ఒడిలో తీసుకొని మంటల్లో చేరి ఆ బాలభక్తి ప్రభావంతో దగ్ధమైంది. ప్రహ్లాదుడు బయటపడ్డాడు. ఈ సంఘటన చోటు చేసుకున్న ఫాల్గుణ పౌర్ణమినే ప్రహ్లాద పౌర్ణమి అంటారు. త్రేతాయుగంలో శిశువులను చంపుతున్న హోలిక అనే రాక్షసిని రఘుమహారాజు సంహరించాడని, ఆ ఆనంద సమయంలో జరుపుకున్న పండుగ హోలీగా మారిందని కొన్ని గ్రంథాలు పేర్కొన్నాయి. రాక్షసి పీడ వదిలినందుకు సంతోషంతో ప్రజలు వసంతాలు చిమ్ముకుంటూ వేడుక జరుపుకున్నారట. ఈ ఉత్సవం నాడు ఆ రాక్షసి బొమ్మను దహనం చేస్తారని పురుషార్థ చింతామణి గ్రంథం పేర్కొంది. ద్వాపరయుగంలో కంసుని ఆజ్ఞ మేరకు తన ప్రాణం తీసేందుకు పాలు ఇచ్చే నెపంతో వచ్చిన పూతనను బాలకృష్ణుడు సంహరించాడు. అందుకే వ్రేపల్లె వాసులు ఈ పండుగను ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. ఆ రోజున బాలకృష్ణుడి విగ్రహాన్ని ఊయలలో వేసి ఊపుతారు. అదే డోలోత్సవం. నిర్ణయామృతం అనే సంస్కృత గ్రంథ కథనం ప్రకారం ధర్మరాజు పాలనలో ప్లేగు వ్యాధి ప్రబలి పెద్ద సంఖ్యలో జనం మృత్యువాత పడుతూ ఉండడంతో ఇది హోలిక అనే బ్రహ్మరాక్షసి చర్య అని, ప్రజలు నిద్రించే సమయంలో వారిని పొట్టన పెట్టుకుంటుంది అని, దీనిని ఎదుర్కొనే క్రమంలో హోలీ మంటలు వేయాలని శ్రీకృష్ణుడు సూచించాడట.
మరోవంక కుమార సంభవం హోలీ పండుగకు కారణమని పౌరాణిక గాథ. తారకాసుర సంహారానికి కుమారస్వామి జన్మించాలి. అందుకు మహాతపస్సులో ఉన్నటువంటి మహేశ్వరుడి మనస్సును చలింపచేయాలి. బ్రహ్మ సూచన మేరకు మన్మధుడు అంటే మదనుడు ఆ పనిని నెరవేర్చగా ఉగ్రుడైన శివుడు తన మూడవ కంటితో మన్మధుడిని భస్మం చేశాడు. రతీ విలాపంతో మన్మధుడిని పునరుజ్జీవితుడిని చేసి ఆమెకు మాత్రం కనిపిస్తూ అందరి హృదయాల్లో ఉంటాడని ప్రకటించాడు శంకరుడు. ఇక దక్షిణాదిలో ఈ పండుగను కామదహన గాథకు సంబంధించినదిగా పరిగణిస్తారు. ఇక్కడ కామం అంటే శృంగారపరమైన వాంఛ అనే అర్థంలో కాకుండా కోరిక, ఆకాంక్ష అనే లౌకిక అర్థంలో తీసుకోవాలి అని చెప్పి పెద్దలు సూచిస్తారు. ఐహికమైన కోరికలను త్యజించి నిష్కామ కర్మతో సమాజం మేలుకు ఉపకరించాలనే సందేశం ఇందులో ఇమిడి ఉన్నది. పౌరాణిక గాథలను అటుంచితే ఆ ఆనంద కేళిలో ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయని ఆయుర్వేద నిపుణులు చెబుతారు. ఋతువు మారే క్రమంలో ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ఉండేలా ప్రకృతి వనరులతో తయారయ్యే రంగులు దోహదపడతాయని అంటారు. అలా వేపగింజలు, కుంకుమ, పసుపు తదితర ప్రకృతి సిద్ధ ఆయుర్వేద పదార్థాలతో సంప్రదాయబద్ధంగా రంగులు తయారు చేసేవారు. శీతాకాలం నుంచి వేసవికాలం ప్రవేశించే వేళ గాలిలో మార్పుల కారణంగా జలుబు, జ్వరాలు వచ్చే అవకాశం ఉందని, వాటి నివారణకు ఔషధ గుణాలు కలిగినటువంటి బిల్వ, వేప ఆకులు, మందార, మోదుగ, అగ్నిపూల పొడులను, చందనము, పసుపు, కుంకుమలను వీటన్నిటిని నీటిలో కలిపి చల్లుకోవటం ఈ వేడుకలో భాగమని ఆయుర్వేదం పేర్కొంటోంది. కాలక్రమంలో వాటి స్థానంలో పూర్తిగా రసాయనాలతో నిండినటువంటి రంగులు వాడకంలోకి వచ్చాయి. వీటిని చల్లుకోవడంలో ఆనందం, వినోదం మాట ఎలా ఉన్నా ఆరోగ్యపరంగా నష్టం వాటిల్లుతోందని, వాతావరణం కలుషితమవుతోందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ రసాయన కారక రంగుల కారణంగా చర్మ వ్యాధులు, అంధత్వం, మూత్రపిండాల వ్యాధులు వంటివి సంక్రమించే అవకాశం ఉందని కూడా వైద్య నిపుణులు చెబుతున్నారు. ఉగాది పచ్చడి తరహాలో మామిడి పూత, వేప చిగురు, కరక్కాయ పొడి, తేనె మిశ్రమాన్ని తీసుకోవడం, దీన్ని హోలీ మధుప్రాసనం అని అంటారు. అలా తీసుకోవడం వల్ల వేసవి తాపాన్ని తట్టుకునే శక్తి సమకూరుతుంది అని చెప్పి ఆయుర్వేదం చెబుతోంది. పొలాల్లోని ధాన్యము, దినుసులను సేకరించి ఆవు పాలతో మోదుగ పుల్లలపై తయారు చేసే మధుర పదార్థాన్ని హోలీ అంటారు. ఫాల్గుణ చైత్ర మాసాల సంధికాలాలలో పక్షం రోజుల పాటు నియమబద్ధంగా దీనిని స్వీకరిస్తే ఆరోగ్యం చేకూరుతుందని యోగ చింతామణి పేర్కొంటోంది. ప్రకృతి సహజమైన రంగులతోనే హోలీ జరుపుకోవాలని పర్వచూడామణి పేర్కొంటోంది. సంప్రదాయకంగా వస్తున్నటువంటి పండుగలను జరుపుకోవాల్సిందే. అదే సమయంలో పూర్వీకులు రూపొందించిన నియమాలను పాటించటం ద్వారా ఆరోగ్యాలను, పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. సమైక్య భావన మాధుర్యాన్ని ప్రకటింపచేసేలాగా ఆ సేతు సీతాచలం జరుపుకునే ఈ జాతీయ పండుగను విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ జనపర్వం అని అభివర్ణించారు.
వసంత ఋతువు ఆగమనానికి ఈ పండుగను సంకేతంగా పరిగణిస్తారు. ఇలా హోలీ పండుగ పరమార్థాల గురించి చెప్పుకోవాలంటే ఇంకెంత నిడివైనా సరిపోదు. కనుక దయచేసి మన ప్రతి పండుగ యొక్క పరమార్థాన్ని తెలుసుకుని తెలియజెప్పి ఆ తర్వాత ఆచరిస్తే ఇంకా దాని ఫలితం 100 రెట్లు ఎక్కువగా లభిస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.